Welcome back to my channel. ఈ వీడియోలో తరచూ మన శరీరానికి వేడి చేస్తూ ఉంటుంది కదా, ఈ వేడిని తగ్గించడానికి ఈ చల్లని పానీయం తీసుకున్నట్లయితే వెంటనే ఉపశమనాన్ని పొందవచ్చు. దానికోసం ఒక టేబుల్ స్పూన్ సబ్జాలను తీసుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ పోసుకుని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టిన సబ్జా గింజల్ని రెండు స్పూన్లు వేసుకుని కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఒక స్పూన్ పంచదార వేసుకుని వాటర్ వేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ జ్యూస్ని వారానికి కనీసం ఒక్కసారైనా తాగినట్లయితే మన శరీరంలో వేడిని తగ్గించి ఇతర అనారోగ్య సమస్యలకు కారణం కాకుండా కాపాడుతుంది. ఇందులో ఐరన్, మెగ్నీషియం ఉండటం వల్ల మన బ్లడ్ లెవెల్ని కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. అలాగే కాల్షియం కూడా అధిక మోతాదులో ఉంటుంది కాబట్టి మన శరీరానికి మనము కాల్షియంని అందిస్తున్నట్లు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.